హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలామంది హోమ్ టూర్ అడుగుతున్నారండి. ఆల్రెడీ నేను హోమ్ టూర్ వీడియో చేశాను. ఇంకా మళ్ళీ మీకు ఎతకడానికి ఎందుకులే కొంచెం శ్రమ అనేసి నేను మళ్ళీ అట్లా రఫ్ రఫ్గా తీస్తున్నాను అనమాట. అందరూ అడుగుతున్నారు, ఇది ఇది ఈ బ్లూ కలర్ రేకులు ఉంది కదా, ఇది కూడా మాదే, అది కూడా మాదే. నేను ఒక షార్ట్ పెట్టాను, అర్థం కాలేదక్క అన్నారనమాట. ఇప్పుడు ఈ రేకులు ఉన్నాయి కదా, సిమెంట్ రేకులు, ఈ ఒక్క ఇండ్లు ప్లేస్లో మూడు ఇండ్లు ఉండేవన్నమాట. వాకిలి ఇటు సైడ్కి, ఇటు సైడ్ స్టెప్స్ ఉన్నాయి కదా, ఇట్లా బయటికి కాకుండా అటు సైడ్ స్టెప్స్ ఉన్నాయి కదా, అటు సైడ్కి మూడు ఇండ్లు ఉండేవన్నమాట. చిన్న చిన్న ఏదో ఇద్దరు ఫ్యామిలీ, హస్బెండ్ అండ్ వైఫ్కి బాగుంటుందనేసి అప్పట్లో మా నాన్న అలా కట్టేవాడు, కట్టేవాడు కాదు కట్టించినాడు. ఆ తర్వాత కొంచెం డబ్బులు ఉండబట్టి ఇది ఇది రేకులు వేసుకున్నాము. రేకులు కూడా ఈయన స్లాబ్ లాగా వేసాడనమాట. అంటే ఒకవేళ ఇన్ కేసు లైఫ్లో మా అక్క, ఇది పై పక్క మా అక్కకే పోతుందిలేండి, మా అక్క ఎప్పుడైనా వేసుకోవాలన్నా కూడా ఈ రేకులు తీసేసి జస్ట్ ఇంకా స్లాబ్ వేసుకునే విధానం విధంగా ఇట్లా వేసినాడు అనమాట. అంత ఏం గొప్పగా లేదనమాట మా ఇండ్లు. రంగు కూడా నా పెళ్ళికి కొట్టింది కాబట్టి అంత ఎక్స్పెక్ట్ చేయమాకండి రంగు. ఇది వచ్చేసి మోటరు, చూడ్డానికి పెద్ద మోటరే కానీ దీనికి అంత సీన్ లేదనమాట, నీళ్ళు పెద్దగా రాదు. ఎప్పుడు నా చిన్నప్పుడు మా నాన్న పెట్టినాడు. సో ఇక్కడ వచ్చేసి ఇండ్లు కట్టేటప్పుడే మా అమ్మ ఇట్లా చెట్లకి అది పెట్టుకుందనమాట, సపరేట్ ప్లేస్ పెట్టుకుంది. అప్పుడు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ క్రితం చెట్లు బాగుండేవి, ఇప్పుడైతే అస్సలు లేవన్నమాట, ఉరువు లేవు. మీరు అడిగారు కదా ఇక్కడ ఫ్రంట్ ఫ్రంట్ తాపలు ఉన్నాయి, డోర్ ఉన్నాయి ఏది అనేసి. ఈ ఇండ్లు వచ్చేసి మా చరిత వాళ్ళది, రెంట్కున్నారు వాళ్ళు. ఇక్కడ వచ్చేసి ఆబ్వియస్లీ ఈ సందులో కూడా ఏంటన్నా వేసేది అమ్మ. ఈ మొద్దు వచ్చేసి మాది బయట చెట్టు ఉండింది ఒకటి, కొట్టేయడానికి రెండు వేలు ఖర్చు అయిందనమాట మాకు, దాని అనమాట మొద్దు ఇది. ఫస్ట్ ఫస్ట్ మా ఇంట్లో ఈ రేకులు లేనప్పుడు ఈ తడికలు ఉండేవి, తడికెలతో చేసేవాళ్ళం. పైన మైదుకూరు పట్ట వేసేవాళ్ళం. మైదుకూరు పట్ట అని ఎందుకంటున్నానంటే ఆ మైదుకూరులో తప్ప ఎక్కడ ఉండదు ఆ పట్ట. ఇక్కడ వచ్చేసి అప్పుడు నా టెన్త్ అయిపోయిన కొత్త కొత్తలో నీళ్ళు అనేవి సరిగా వచ్చేవి కాదనమాట. అప్పట్లో మా నాన్న రెండు డమ్ములు ఒకేసారి కొన్నాడు. ఈ కూలర్ వచ్చేసి అర్మాన్ గడు పుట్టినప్పుడు కొనిచ్చినాడు అనమాట నాకు. ఇది వచ్చేసి అమ్మ బండి, బండికి వెళ్తుంది కదా అమ్మ, ఆ బండి అనమాట. సో ఇక్కడంతా ఇంకా చెత్త చెదారము, ఈ మూటలు ఉండ అవి. ఈ మూటలు వచ్చేసి ఏం మూటలు అంటే మనము వే మామూలుగా ఏమంటారు క్లాత్స్, బ్యాగులు కుట్టివి సపరేట్ క్లాత్స్ ఉంటాయి కదా అవి అన్నీ అవి కాదులేండి. ఒక మూటంతా కొబ్బరి కొబ్బరి చిప్పలు పీసు ఉంటుంది. ఇంకా ఈ సైకిల్ వచ్చేసి నాదే అనమాట. నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఈ సైకిల్ యూజ్ చేసేదాన్ని. దీనికి ఒక దీనికి అసలు బ్రేకులు కూడా ఉండేవి కాదనమాట. అలాగే నేను ఆ రాజీవ్ సర్కిల్లో సైకిల్ తొక్కుకుంటా స్కూల్కి అయితే వెళ్ళిపోయేదాన్ని అనమాట. మా నాన్న బొరుగుల బండి ఎంత బాగా జరిగేదంటే అప్పట్లో ఆ హుండీలన్నీ నిండిపోయేవన్నమాట. మా నాన్న ఎప్పుడైతే పోకుండా సాలిచ్చినాడో ఇంకా అప్పుడు అప్పుడే ఇంకా అంతా వెళ్ళిపోయింది, ఇంక మాకు లైఫ్ వెళ్ళిపోయింది అనమాట. సో ఇది వచ్చేసి ఇంట్లో లోపల. చరిష్మా ఈ బోర్డు కాడికి రావాకండి, షాక్ కొడుతుందా? వాష్ ఏరియా మేము లోపల కట్టించుకునేందుకు ఈ రోజు కూడా చాలా బాధపడతాము. సో ఈ గోడ చూడండి ఎట్లా పోయిందో, అంతా కలర్ పెయింట్ అంతా పోయింది. టెన్ ఇయర్స్ అవుతుంది కదా రంగు వేసి. సో ఇది వచ్చేసి ఇంట్లోకి ఎంటర్ అయితానే ఇట్లా వస్తుంది అనమాట. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, కానీ నేను మళ్ళీ చూపిస్తున్నాను మీకు. మా నాన్న ఈ ఇల్లు వచ్చేసి రెండు వేల ఇరవైలో కట్టినాడు ఇదనమాట. ఇది వచ్చేసి కిచెన్, చిన్న కిచెన్ అనమాట. ఇక్కడ మా అమ్మ జారి పడుతుంది అనేసి ఇక్కడ పాలిస్ బండలు లేకుండా నల్ల బండలు మాత్రమే వేశాడు. సో ఇది నా పెళ్ళైన తర్వాత తెచ్చుకునింది అమ్మ. ఏమంటారు దీన్ని, బోకులు పెట్టుకునే స్టాండ్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఇది మామూలుగా పాత పల్లెటూర్లలో ఉంటుంది కదా, ఇక్కడ పొగసట్టం, పల్లెటూర్లలో పొగసట్టం ఉంటుంది కదా, అలాగే ఉందన్నమాట. ఇది కూడా సేమ్ అలాగే ఉంది. మా అమ్మ ఇక్కడ టైల్స్ వేయించుకోవచ్చు, కానీ ఏమో తను వేయించుకోలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అంత పెద్ద సామాన్లు ఏమీ లేవు మా ఇంట్లో, అస్సలు పెద్దగా సామాన్లు అనేవి లేవు. మీకు పర్టికులర్గా ఒకదాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసేకి సామాన్లే లేవన్నమాట మా ఇంట్లో. ఇంకా చూడండి, నన్ను అంటారు మీరు ఆయిల్ నువ్వు దండిగేస్తావక్క దండిగేస్తావక్క. ఈ కేసు నూనె నూనెలో ఈ కేసులో ఎన్ని వస్తాయో తెలియదు, ఈ డబ్బాలు ఎన్ని వస్తాయో కామెంట్ చేయండి మీరు. దీంట్లో ఇది రెండు నెలలకు వస్తుంది మా అమ్మకు నూనె అంతే. ఇంకా ఇవన్నీ బండికి అనమాట సరుకులు అన్నీ మా అమ్మ ఇలా తెచ్చుకుంటుంది, ఎందుకంటే బండికి ప్లస్ ఇంట్లోకి కావాలి కదా, అరోమా ఫ్లేవర్ పోతుంది అనేసి అన్ని చిన్న చిన్నటివి తెచ్చుకుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా ఫ్రిడ్జ్ అనమాట. ఇది సెకండ్ ఫ్రిడ్జ్. ఫస్ట్ టీవీ కొన్నాము, ఆ తర్వాత ఫ్రిడ్జ్ కొన్నాము. కానీ టీవీ పోలేదు, కానీ ఫ్రిడ్జ్ ఫస్ట్ ఫ్రిడ్జ్ అయితే పోయింది. ఇదైతే రెండో ఫ్రిడ్జ్ అనమాట. పెద్దగా ఏమీ లేవు, డాడీకి ఎక్కువ మెడిసిన్ జోన్లో మెడిసిన్స్ తప్ప ఇంకా ఏమీ ఉండవు అనమాట. చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. ఇది కలర్ కాంబినేషన్ మాకు బాగా నచ్చి తీసుకున్నాము ఈ ఫ్రిడ్జ్ అనేది మేము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక ఈ ఇంట్లోకి వస్తే అమ్మ తలనొస్తుందని పడుకునింది. ఇక్కడ బొరుగులు అవి, మసాలా అవి, సామాన్లు అవి అవన్నీ ఉంటాయి. ఆల్రెడీ మీకు మీకు చెప్ చూపించాను ఆల్రెడీ, మీరు మళ్ళీ వెతుక్కోలేక అట్లా అడుగుతున్నారు అనేసి మళ్ళీ పెడుతున్నాను. అది వచ్చేసి అలమారా అనమాట.
ఇది వచ్చేసి మిషన్, కానీ కుట్టరు, మేము కుట్టేటప్పుడు అనమాట మిషన్. ఇది అమ్మ మిషను, నా మిషన్ అయితే అక్క తీసుకెళ్ళిపోయింది. అది వచ్చేసి టీవీ. ఇక్కడ మా అమ్మ మా నాన్న, ఇక్కడ మా అమ్మ మా నాన్న, ఇక్కడ ఇక్కడ మా అక్క, మా మామ వాళ్ళ కూతురు, పూల జడ వేసుకుంది కదా మా మా వదిన, మా మామ కూతురు అనమాట. సో ఏం పెద్దగా మీకు చూపించడానికి మా ఇంట్లో సామాన్లు వస్తువులు ఏమీ లేవండి. అసలు చెప్పాలంటే మా ఇంట్లో ఏదీ లేదు. సో మా మాకు ఉండేది ఆ కొన్ని బోకులే అనమాట. అది కూడా దుమ్ము పట్టుకోకుండా మా అమ్మ అట్లా కవర్ అయితే కప్పేసింది. ఇంకా ఇవన్నీ వచ్చేసి మా ఫ్యామిలీ ఫొటోస్. నేను, అక్క, అమ్మ, నాన్న. నాన్న బాగా హెల్దీగా ఉన్నప్పుడు ఇలా ఉండేవాడు నాన్న. ఇప్పుడు హెల్త్ పోయింది, హెల్త్తో పాటు వెల్త్ పోయింది, అన్నీ పోయినాయి, ఇంకేం లేవు ఇక్కడ అందనమాట. మేము వస్తే ఇట్లనే ఉంటుంది, చెత్త చెత్తగా ఉంటుంది అనమాట ఇల్లు. మేము రాకపోతే అమ్మ నీట్గా పెట్టేస్తుంది. బీరువా అనమాట. నా దగ్గర ఉన్న డబల్ బీరువాకి ఈ బీరువా బరువు సమానము. బ్లూ కలర్ బీరువా నా దగ్గర ఉండా కదా డబల్ బీరువా, దానికి ఈ బ్లూ కలర్కి ఏం తేడా లేదు. ఇది నూట పది కేజీలే, అది నూట పది కేజీలే. బీరువాలే గాడాగా ఉన్నాయి, బీరువాలో సొమ్ము లేదు సోకు లేదు, ఊరికి అసలు ఏమీ లేవు మా వాళ్ళకి. ఏదో ఉందంటే ఉందంటే ఉంది, ఉండరంటే ఉండరనమాట. అది విషయము. సో ఇంతే అనమాట. సింపుల్గా ఉంది మా ఇల్లు. సింపుల్గా అంటే సింపుల్గా ఉంది. అది ఉంది కదా, అది రెంట్కి ఇచ్చేసారు. సో ఇది ఈరోజు వీడియో. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Bye bye.